అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ప్రధాన కార్యదర్శి అంటే చీఫ్ సెక్రటరీ గారు ఒక మీటింగ్ పెట్టి ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్ అంటే సెక్రటరియట్లో 32 డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఆ సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీలు, సెక్రటరీస్ అందరిని పిలిచి మీరు రోజు ఆఫీస్కి రావాలి, మీరు రాకపోతే స్టాఫ్ రారని చెప్పడం అంటే సెక్రటరియట్లో వ్యవస్థ అలా దిగజారిపోయింది. అలాగే శాఖాధిపతులు అంటే హెచ్ఓడీల్లో పనులు ఎలా జరుగుతున్నాయి, కింద జిల్లా లెవెల్లో కలెక్టరేట్లో కానీ కింద ఆఫీసులో కానీ ఏం జరుగుతుందనేది ఇవాళ ప్రజలకి ఎంత అర్థమవుతుందో అనే దానికి ఉదాహరణ ఏంటంటే చీఫ్ సెక్రటరీ గారు మీటింగ్ పెట్టి మీరు ఆఫీసుకు రావాలి, రాకపోతే అడ్మినిస్ట్రేషన్ పోతుందని చెప్పడమే. ఎందుకంటే పరాకాష్ట అనేది ఉండదు. ఎందుకంటే జనరల్గా కలెక్టరు ఆ కింద స్థాయో లేదా మ్యాక్సిమం ఒక శాఖాధిపతి హెచ్ఓడి వెళ్ళి ఆఫీసులో ఇన్స్పెక్షన్ చేసినప్పుడు అటెండెన్స్ లేకపోతేనో లేదంటే కలెక్టర్ గారు జిల్లాలో పనులు కాకపోతేనో అందరూ ఆఫీసులకు వెళ్ళాలని చెప్పే పరిస్థితి ఉంటుంది తప్ప సెక్రటరియట్లో ఆఫీసర్లను పిలిచి మీరు రావట్లేదు కాబట్టి పనులు అవ్వట్లేదు అని చెప్పిన పరిస్థితి గతంలో ఎప్పుడు లేవు. ఎందుకంటే మేము కూడా చాలాసార్లు కొంతమంది అధికారులను కలవాలని చెప్పి ప్రయత్నించినప్పుడు చాలా తక్కువ మంది అధికారులని ఈరోజు సెక్రటరీ గారి ఆఫీస్లో ఉన్నారా, ఉన్నారండి అనే సమాధానం వస్తుంది తప్ప మెజారిటీ అంటే 90% మేము ఫోన్ చేస్తే లేరండి, సీఎం గారి దగ్గరికి వెళ్ళారు, లేదంటే ఇంకెక్కడికి వెళ్ళారు, లేదా వేరే ఆఫీస్లో ఉన్నారు. ఇదో కొత్త ట్రెండ్. సెక్రటరియట్లో ఎవరు కూర్చోట్లా, ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ యొక్క శాఖాధిపతి కార్యాలయాల్లోనో లేదంటే ఇప్పుడు పంచాయతీరాజ్ ఉంది, వాళ్ళకి మిగతా ఆఫీసులు ఉన్నాయి, డ్వామా అని మెప్మా అని, లేదంటే కొన్ని డిపార్ట్మెంట్స్కి కార్పొరేషన్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి కూర్చుంటున్నారు. సెక్రటరియట్లో ఎవరు కూర్చోట్లా. ఎవరైనా విజిటర్స్ వెళ్ళి వాళ్ళు ఇష్యూ చెప్పుకోవాలంటే సెక్రటరీ, మినిస్టర్లు ఎట్లాగో రావట్లేదు, క్యాబినెట్ తప్ప మిగతా రోజుల్లో చాలా తక్కువ మంది మినిస్టర్లు సెక్రటరియట్కి వస్తున్నారు. కానీ ఈ రకమైన పాలన వాళ్ళు Andhra Pradesh రావడానికి కారణం ఏంటంటే చాలామంది చెప్తుంది మాకు పైకి వెళ్ళే పనులు లేవు, అన్నీ కిందే, అంటే గ్రామ స్థాయిలో పనులు.
జనరల్గా సెక్రటరియట్కి ఎవరు వస్తారు? ప్రభుత్వం నిర్ణయించాల్సిన పనులు ఏదైనా ఉంటే ఆ పనుల కోసం సెక్రటరియట్కి వస్తారు. కానీ ఇవాళ ప్రభుత్వం నిర్ణయించే పనులంటూ ఏమీ ప్రభుత్వం చేయట్లేదు. రెండోది, ప్రజలకి అందుబాటులోకి గ్రామ సచివాలయాలు తీసుకొచ్చామని ప్రభుత్వం చెబుతుంది. కానీ గ్రామ సచివాలయాల్లో ఉన్న శాఖలన్నిటికీ సంబంధించిన కార్యాలయాల్లో పనులు చేస్తున్నారు తప్ప గ్రామ సచివాలయాల్లో చేసే పని అంటూ ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకి అధికారం లేదు. ప్రభుత్వం ఈ మధ్య రెండు కొత్త అంశాలని అడ్మినిస్ట్రేషన్లో మార్పులుగా చెప్పింది. ఏంటి? ఒకటి, రిజిస్ట్రేషన్ కూడా గ్రామ సచివాలయాలు చేస్తాము. రెండు, ఏదైతే స్త్రీ సంక్షేమం కింద అపాయింట్ అయ్యారో మహిళలు వాళ్ళందరం కూడా పోలీస్ కానిస్టేబుల్గా మేము కన్వర్ట్ చేస్తాం అన్నారు. అసలు ఈ ప్రభుత్వానికి పరిపాలన అంటే తెలియదంటానికి ఈ రెండే ఉదాహరణలు. స్త్రీ సంక్షేమానికి అపాయింట్ చేసిన ఆడపిల్లలు ఇది సివిల్ సర్వీసు ఆఫీస్ లాగా ఉంటుందని చెప్పి చాలామంది దానికి వచ్చారు. ఇప్పుడు దాన్ని పోలీస్ కానిస్టేబుల్గా కన్వర్ట్ చేసి మీరు వాళ్ళకి డ్రెస్ వేసి మీరు పోలీస్ కానిస్టేబుల్ అంటే అందరూ దానికి బహుశా అంగీకారం చెప్పకపోవచ్చు. అలాగే ఇందులో ఇంకో మోసం కూడా ఏంటంటే, రేపు దాదాపు 13 నుంచి 14 వేలు ఉన్న ఈ మహిళా కానిస్టేబుల్స్ అందరినీ మేము భర్తీ చేశాం కాబట్టి ఫర్దర్గా మేమేమి పోస్టులు భర్తీ చేయమని చెప్పి చెప్పడానికి అవకాశం. మరి మొన్న డీజీపీ గారు చెప్పారు, మేము సంవత్సరానికి 7,000 మందిని ఫిలప్ చేస్తామని. ఎక్కువ ఎవరిని చేస్తారు? కానిస్టేబుల్స్, కొద్దిమంది ఎస్ఐని చేస్తారు. మిగతాది ఎవరు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో చేయరు. డిఎస్పీలు అందరూ కూడా పబ్లిక్ సర్వీస్ ద్వారా రావాలి. మరి ఈ మహిళ ఎవరైతే స్త్రీ శిశు సంక్షేమ శాఖ కింద సర్వీసెస్ కోసం నియమించబడ్డారో వాళ్ళని పోలీసుగా కన్వర్ట్ చేస్తే మరి పోలీస్ అపాయింట్మెంట్లు ఏంటి? అసలు ఇది రాజ్యాంగబద్ధంగా ఉన్న చట్టాలకి అనుగుణంగా జరిగిందా? మా పవర్ ఉంది కాబట్టి మా చట్టాలతో పని లేదనే తత్వం ఇవాళ ప్రభుత్వం చాలా స్పష్టంగా కనపడుతుంది. రెండో అంశం, రిజిస్ట్రేషన్ గ్రామ సచివాలయాల్లో మేము ఇస్తామన్నారు. అసలు గ్రామ సచివాలయంలో ఉన్న స్టాఫ్ ఎవరు? వాళ్ళకి అధికారాలు ఏమున్నాయి? వాళ్ళు ఒక ప్రభుత్వం యొక్క స్టాట్యుటరీ పవర్, రిజిస్ట్రేషన్ అనేది కేంద్ర ప్రభుత్వ చట్టం నుంచి రాష్ట్ర ప్రభుత్వం అడాప్ట్ చేసుకుంటుంది. కాబట్టి అటువంటి దాంట్లో సంతకం పెట్టాలంటే దానికి ప్రత్యేకమైన అధికారులు ఉండాలి. అధికారులు లేకుండా ఏదో మున్సిపాలిటీలో బిల్ కలెక్టర్ డబ్బులు కలెక్ట్ చేసి రసీదు సంతకం పెట్టినట్టు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో డబ్బులు కడితే ఎవరో క్లార్క్ను సంతకం పెడతాడు. అలా పెట్టేసేసి రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలనే ఆలోచన ప్రభుత్వం రావడం చాలా దారుణం. అంటే ఈ ప్రభుత్వం యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, ఇవాళ రిజిస్ట్రేషన్ శాఖలో అవకతవకలు జరిగినాయి. ఆ రిజిస్ట్రేషన్ డబ్బులు మధ్యలో చలానాన్ని మార్ఫింగ్ చేసి లక్ష కట్టాల్సిన చోట 10,000 కట్టి, 10,000 కట్టాల్సిన చోట 100 రూపాయలు కట్టి ఆ డబ్బంతా కూడా ఎవరు తిన్నారో తెలియని పరిస్థితి. దానికి కారణం ఏంటి? సిఎఫ్ఎంఎస్లో పొరపాట్లు ఉన్నాయన్నారు. సిఎఫ్ఎంఎస్లో దీన్ని తీసుకొచ్చినప్పుడే చెప్పారు దీనికి ప్రొటెక్షన్ చేయాలి అని. ఇప్పుడు ఎలక్ట్రిక్ కంచి చేస్తే చేనికి ఆన్ ఆఫ్ స్విచ్ ఉంటుంది కదా, ఆన్ ఆఫ్ స్విచ్ పెట్టకుండా షాక్ కొట్టిందంటే, లేదు ఆఫ్ చేసి ఆన్ చేయకుండా కరెంట్ రాలేదంటే, ఏదైనా సిస్టమ్ పెట్టినప్పుడు దాని రెగ్యులేటరీ బాడీ ఉంటుంది. నువ్వు ఆ రెగ్యులేటరీ బాడీ లేకుండా సిస్టమ్ తప్పని చెప్పి వాళ్ళ తప్పించుకునే ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తుంది. కొన్ని కోట్ల రూపాయలు మరి ఇది ఎవరు తిన్నారని కూడా నిర్ధారణ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇది అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ అంటే తప్పించుకోవడం. మేం కాదు, సిఎఫ్ఎంఎస్లో లోపం ఉంది, అసలు సిఎఫ్ఎంఎస్ మేము వద్దనుకున్నాము, మరి వాళ్ళు సిఎఫ్ఎంఎస్ ద్వారా మీరు బిల్స్ పే చేస్తుంది, మీరు వచ్చి 2 సంవత్సరాలు అయింది. అలాగే గత ప్రభుత్వం పెట్టిన డాష్ బోర్డు ఎందుకు తీస్తారు మీరు? ఇవాళ డాష్ బోర్డు ఉంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏం జరుగుతుందనేది సెక్రటరియట్ కనుసన్నల్లో ఉండేది. ఏదైనా ఇబ్బంది వస్తున్నా, ఎక్కడన్నా స్టాఫ్ పనిచేయకపోయినా డాష్ బోర్డులో కనపడేది. అది ఉద్యోగులకు వ్యతిరేకత అయ్యి ఉండొచ్చు ఆ రోజున, కానీ దానివల్ల ప్రభుత్వానికి ఉపయోగం జరిగింది. మరి వాళ్ళు మీరు తీసేశారు, అధికారులు రావట్లేదు, బయోమెట్రిక్ లేదు, అటెండెన్స్లో ఎవరు వస్తున్నారో లేదో తెలీదు, పనులు ఎట్ట అవుతాయి? శాఖాధిపతులు ఆఫీసులో కూర్చోవట్లేదు, సెక్రటరీస్ బాధ్యత తీసుకోవట్లేదు, మినిస్టర్స్ వాళ్ళకి పనులే లేవు ఇక్కడ. ఎందుకంటే అది వాళ్ళు ఏం మాట్లాడాలన్నా ఏం చెప్పాలన్నా వీళ్ళ సలహాదారులు మాట్లాడతారు, మినిస్టర్లకి ఏం పని లేదు. రాష్ట్రానికి సంబంధించిన క్యాబినెట్ తప్ప మిగతా అన్ని విషయాలు సలహాదారులు మాట్లాడతారు. మరి మినిస్టర్లు ఎందుకనేది మినిస్టర్లు చెక్ చేసుకున్న పరిస్థితి. ఈ రకంగా రాష్ట్ర వ్యవస్థను మొత్తం పరిపాలన అంతా కూడా అస్తవ్యస్తం చేసి దీన్ని ఇక అయ్యా దీనికి ఏ స్థాయిలో పెట్టిందంటే కాలు తీసేయాలి, మీకు ఇలా ఈ పరిస్థితుల్లో దీనికి సర్జరీ కూడా చాలదు, కాలు తీసేయటం అనే స్టేజ్కి ఇవాళ అడ్మినిస్ట్రేషన్ వచ్చింది. పోనీ ఉద్యోగస్తులు ఏమన్నా హ్యాపీగా ఉన్నారా అంటే మీరు పిఆర్సీ ఇవ్వలేదు, ఇవ్వలేరు కూడా భవిష్యత్తులో. సిపిఎస్ రద్దు చేస్తున్నారు, అది చేయలేదు. రిటైర్ అయిన ఉద్యోగికి 6 నెలల దాకా వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చే పరిస్థితి లేదు. మరి మొన్న మీరు డిఏ ఏరియర్స్ ఇస్తామని చెప్పి ఏదైతే జీపీఎఫ్ అకౌంట్కి జమ చేయాల్సిన డిఏ ఏరియర్స్ని మళ్ళీ జీపీఎఫ్ అకౌంట్ నుంచి వెనక్కి తెప్పించుకున్నారు. ఎవిడెన్స్ ఉన్నాయి. అయితే ఇవాళ ఉద్యోగస్తులు ఎవరు దీని మీద మాట్లాడితే ముందు రావట్లో సంఘ నాయకులు కూడా మౌనవ్రతం పాటిస్తున్నారు. 5 సంవత్సరాలు మౌనవ్రతం పాటిస్తామని చెప్పారట ముఖ్యమంత్రికి.
అసలు మీరు మాట్లాడాల్సిన అవసరం ఉండదు, అన్నీ నేను చూసుకుంటాను ముఖ్యమంత్రి చెప్తే, సార్ మేము 5 సంవత్సరాలు మౌనం అవుతాం, మేమేం మాట్లాడమని చెప్పారు. కాబట్టి వాళ్ళేం మాట్లాడతలేదు. అంటే ఒక ఉద్యోగి, సర్వీస్లో ఉన్న ఉద్యోగికి మీరు సిపిఎస్ రద్దు చేస్తానని చేయలేకపోయారు, పిఆర్సీ ఇచ్చే పరిస్థితే లేదు. అలాగే రిటైర్ అవుతున్న ఉద్యోగులకి వాళ్ళు పెట్టుకున్న పెన్షన్ పేపర్స్ కానీ ఇవన్నీ కూడా ట్రెజరీలో పాస్ అయ్యి సిఎఫ్ఎంఎస్లో 3 నుంచి 6 నెలలు పెండింగ్ ఉంటున్నాయి. ఎవరన్నా డబ్బులు జీపీఎఫ్ అడ్వాన్స్లు కానీ ఏదైనా పెట్టుకుంటే వాళ్ళకి 3 నెలలు డబ్బులు రావట్లేదు. ప్రభుత్వం కట్టించుకుంటున్న ఏపీజీఎల్ఐ అంటే Andhra Pradesh గవర్నమెంట్ ఇన్సూరెన్స్ బీమా పథకంలో ఈ రోజుకి 72 కోట్ల రూపాయలు క్లెయిమ్స్ పెండింగ్ ఉన్నాయి. మీరు జీవో ఇచ్చారు, బీఆర్ఓ ఇవ్వలేదు. బీఆర్ఓ ఇచ్చినా అక్కడ సిఎఫ్ఎంఎస్లో శాంక్షన్ కాదు, ఎందుకంటే క్యాష్ లేదు కాబట్టి. అంటే ఎవరు ఏదైనా ఇదిగో ఈ సెక్షన్ మనకి ప్రభుత్వంలో ఎక్కడ ఇబ్బందులు లేవని చెప్పుకునే పరిస్థితి ఇవాళ అడ్మినిస్ట్రేషన్లో లేదు. కారు హైరు బిల్స్ పెండింగ్ ఉన్నాయి. అలాగే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి జీతాలు పూర్తి స్థాయిలో ఇవ్వలేదు మీరు. కరోనా వాళ్ళకి మొన్న ఇచ్చారని చెప్తున్నారు జీతాలు టెంపరీ స్టాఫ్కి. కాబట్టి ఈ రకమైన అడ్మినిస్ట్రేషన్ అనేది గతంలో ఎప్పుడు చూడలేదు మనం. అకౌంటబిలిటీ, ఇప్పుడు ఉద్యోగస్తులు జీతం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా బాధ్యత ఉండాలి. ఆ బాధ్యతని ఉద్యోగస్తులు ఎక్కడన్నా 1, 2 చెదురుమదురుగా తీసుకోకుండా నిర్లక్ష్యంగా ఉంటే వాళ్ళ ఆఫీస్ హెడ్ కానీ శాఖాధిపతులు కానీ ఖచ్చితంగా బాధ్యత తీసుకుని ఆ లోపాలను సరిచేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు పట్టించుకోడు, మంత్రులు పట్టించుకోరు, సెక్రటరీస్ పట్టించుకోరు, ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? మరి జిల్లాలో కలెక్టర్స్కి సోమవారం ఏదో పెడతారు ఒకరోజు, ఆ కంప్లైంట్స్ ఏమవుతుందో తెలియదు. ఈయన వచ్చిన కొత్తలో స్పష్టంగా చెప్పాడు, ప్రజలు ఫిర్యాదులు ఇస్తే మూడో రోజు డిస్పోజ్ కావాలి, లేకపోతే ఎవరినో ఊరుకోనని. అసలు వాళ్ళ కలెక్టర్ ఆఫీస్లో ప్రజలు ఎందుకు తిరుగుతున్నారు, వాళ్ళ అర్జీలు ఏమైనాయి అనేది చెప్పేందుకు మనిషి లేడు అక్కడ. అర్జీలు ఏమైనాయి అని చెప్తే అది వేరే విషయం, కానీ ఎవరిని అడగాలో తెలియని పరిస్థితి. మేము Telugu Desam పార్టీ తరఫున అయ్యా వీళ్ళందరూ ఫేస్బుక్లో ట్విట్టర్లో మా నాయకుడి మీద ఇటువంటి వల్గర్ కామెంట్స్ పెట్టారు, మీరు చర్య తీసుకోండి అని చెప్పి మేము 3 సార్లు డీజీకి లెటర్ ఇస్తే ఆ లెటర్ కిందకి ఎక్కడికి వెళ్ళిందో తెలియని పరిస్థితుల్లో వాళ్ళు డీజీపీ ఆఫీస్ ఉంది, ఏడీజీ సిఐడి. నేను మొన్న కూడా అదే చెప్పాను స్పష్టంగా ఆయనకి, మేము మీరు యాక్షన్ తీసుకుంటారు లేదని తర్వాత చెప్పండి, కానీ ఈ పేపర్ ఎవరికి వెళ్తుంది, ఎవరు దీని మీద బాధ్యతగా దీని మీద చట్టపరమైన చర్య తీసుకుంటారో వాళ్ళకి పంపించినట్టు మాకు కాపీ ఇవ్వండి మహాప్రభు, తర్వాత యాక్షన్ సంగతి మాట్లాడదామని అంటే అక్కడ సమాధానం చెప్పేవాళ్ళు లేరు. కాబట్టి ఈ రకమైన అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా ఎవడు ఇష్టం వాడు. మంత్రులు విధానపరమైన నిర్ణయాలు ప్రభుత్వం ఏదైనా తీసుకుంటే మంత్రులు చెప్పాలి, కానీ సలహాదారులు చెప్తారు, లేదు సెక్రటరీస్ చెప్తారు. మరి ఇక కోర్టు ఆర్డర్స్ దాదాపు 170 కోర్టు ఆర్డర్స్ ప్రభుత్వాన్ని ముట్టికాయలేసి మీరు చేయటం తప్పు అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. డీజీపీ గారు 3 సార్లు 4 సార్లు హైకోర్టుకి వెళ్ళాడు, చీఫ్ సెక్రటరీ గారు వెళ్ళారు. నరేగాలో పంచాయతీరాజ్ సెక్రటరీ గారు ఎన్నిసార్లు వెళ్ళాడో లెక్కలేదు ఆయన. మరి మొన్న మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీలందరినీ పిలిచి మీరు స్కూల్ ఆవరణలో సచివాలయాలు కడతాక లేదని చెప్తే కంటెంప్ట్ కింద నలుగురిని పిలిచి చివాట్లు వేసిన పరిస్థితి. అంటే ప్రభుత్వం యొక్క చేతకాంతనానికి ప్రభుత్వంలో ఉన్న సీనియర్ అధికారులు కానీ పొలిటికల్ డెసిషన్స్ కానీ ఇవాళ కింద ఉన్న ఐఏఎస్ అధికారులు కానీ ఐపీఎస్ అధికారులు కానీ బలయ్యే పరిస్థితి వచ్చింది. హైకోర్టుకి ఎవరు వెళ్ళారు? డీజీపీ వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడంటే ముఖ్యమంత్రి చెప్పిన విధంగా చేయాలి. మరి సెక్రటరీస్ ఎందుకు వెళ్ళారా అంటే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు చేయాలి. నరేగా ఫండ్స్ ఇవ్వం, కంటెంప్ట్, సెక్రటరీ వెళ్ళాలి జైలుకి, ఫైన్ వేసిన పరిస్థితి. ఇన్ని కేసులు అంటే ఇన్నిసార్లు హైకోర్టు అధికారులు మందలించిన సంఘటన భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో జరగలేదు. ఒకప్పుడు చాలా పొలిటికల్ రౌడీజం ఉన్న బీహార్, యూపీలో కూడా ఈ పరిస్థితి ఎప్పుడు రాలేదని చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు ఐఏఎస్ ఆఫీసర్లు. ఇంకా ఐఏఎస్ ఆఫీసర్లు ఏ స్టేజ్కి వచ్చారంటే రిటైర్ అయిన ఐఏఎస్ ఆఫీసర్లు అయితే, అయ్యా మహాప్రభు పెన్షన్ మాకు ఈ రాష్ట్రం నుంచి వద్దు, డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచే మాకు పెన్షన్ ఇప్పించండి, ఈ రాష్ట్రం టయానికి ఇవ్వలేకపోతుందని చెప్పిన స్టేజ్కి వచ్చారు. అంటే ఆర్థిక పరమైన ఇర్రెగ్యులారిటీస్ అవనివ్వండి, లేదంటే మిస్మేనేజ్ అవనివ్వండి, లేదా ఇండిసిప్లిన్ అవనివ్వండి, ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. ఎన్నికల ప్రామిస్లో నవరత్నాలు మా భగవద్గీత అన్న మినిస్టర్లు కానీ ముఖ్యమంత్రి కానీ అందుట్లో భాగంగా ఉన్న ఉద్యోగులకు సంబంధించిన ఏదైతే హామీలు ఉన్నాయో వాటిని అమలు చేయలేని పరిస్థితి, రిటైర్ అయిన ఉద్యోగులకి డబ్బులు ఇవ్వలేని పరిస్థితి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని ఏదైతే వాళ్ళని నేను చాలా బాగా మీకు మేలు చేస్తానంటే వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి, ఆఫీసుల్లో అకౌంటబిలిటీ లేని పరిస్థితి. మేము పార్టీ తరఫున వెళ్తేనే పోలీస్ డిపార్ట్మెంట్ డీజీపీ ఆఫీస్లో మా పేపర్స్కి ఇవ్వలేని పరిస్థితి. అంటే ఈ రకమైన దిగజారిపోయిన అడ్మినిస్ట్రేషన్ నాకు తెలిసి Andhra Pradesh ఎప్పుడూ లేదు. ఎందుకంటే సీఎం బాధ్యత తీసుకుని సెక్రటరియట్లో కూర్చుంటే అడ్మినిస్ట్రేషన్ రన్ అవుతుంది. రౌతు బట్టే గుర్రం ఉంటుంది ఎప్పుడు. నువ్వు గొప్ప గుర్రాన్ని కూడా చేతకాని రౌతుకు అప్పచెప్పితే అది పరిగెత్తదు.
ఒక మామూలు గుర్రాన్ని కూడా మంచి నేర్పరైన రౌతుకు అప్పు చెప్తే బ్రహ్మాండంగా పరిగెత్తుతుంది అది. కాబట్టి ఎప్పుడైతే రౌతు మూలపడిపోయి కూర్చుంటే గుర్రం నడక ఎలాగ ఉంటుంది. మరి Andhra Pradesh అదే నడుస్తుంది. కేవలం ఆయన రెండు పనులకే బయటకు వస్తాడు. ఒకటి బటన్ ఒకటాకి, రెండోది ఏదన్నా ప్రారంభోత్సవాలు, వీటికి తప్ప అడ్మినిస్ట్రేషన్లో ఏం జరుగుతుంది, లేదంటే అడ్మినిస్ట్రేషన్ నడిచే విధానాన్ని ఎలా ఇంప్రూవ్ చేయాలన్న ఆలోచన అయితే ఎవరికీ లేదు. అసలు ప్రభుత్వ విధానాలు ఎవరు చెప్పాలి? సంబంధిత మంత్రి చెప్పాలి. ఇంకా పెద్ద విషయాలు అయితే ముఖ్యమంత్రి చెప్పాలి. వాళ్ళు ఎవరు రారు. ఏ సంబంధం లేని సలహాదారులు వస్తారు. ఈ సలహాదారుల యొక్క వ్యాలిడిటీ ఏముందండి? ఈ సలహాదారుల ప్రభుత్వం సలహాలు ఇస్తున్నారా? ఈ రాష్ట్రానికి ఎంతమంది మంత్రులు ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పమంటే చెప్పలేని MLA లు ఉన్నారు. దాదాపు 80% పబ్లిక్ కూడా తెలియదు. మొన్న మేము అడిగాం ఇద్దరిని, ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్ పేరేంటని, పైకి కిందకు చూశారు వాళ్ళు. నేను రికార్డ్ చేసి వీడియో కూడా పెడదాం అనుకున్నాం. అది ఆ పరిస్థితిలో ఇవాళ అడ్మినిస్ట్రేషన్, ఎందుకంటే హోమ్ మినిస్టర్కి లేదు, రెవెన్యూ మినిస్టర్ గారు ఆయన ఎప్పుడో వస్తాడో ఎప్పుడో వెళ్తాడో ఎవరికి తెలియని పరిస్థితి. ఆయన కలవాలంటే సెక్రటరియట్లో దొరకని పరిస్థితి. శాఖాధిపతులను కలవాలంటే వాళ్ళు సీఎం గారు ఇంటికి వెళ్తామని చెప్తున్నారు, లేదు సెక్రటరీకి వెళ్తామని చెప్తారు, దొరికే పరిస్థితి లేదు. ఇక ప్రిన్సిపల్ సెక్రటరీస్ని అడగలేము, ఎందుకంటే సెక్రటరీలోకి వెళ్ళటమే ఒక ఇబ్బంది అయిన వాతావరణం. వెళ్ళిన తర్వాత వాళ్ళు అవైలబిలిటీ చెప్పే పరిస్థితి లేదు, పేషీల్లో సమాచారం ఉండదు. కానీ ఈ రకమైన అస్తవ్యస్తమైన పరిపాలన వాళ్ళ Andhra రాష్ట్రంలో సాగుతుంది. స్కాములు, మైనింగ్ స్కాము, ఇవాళ డిపార్ట్మెంట్లో డబ్బు ఎక్కడైతే సర్క్యులేట్ అవుతుందో ఆ డిపార్ట్మెంట్లో, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో స్కాము. ఏమనంటే Telugu Desam పెట్టిన సిఎఫ్ఎంఎస్ వల్లనే నష్టం వచ్చింది అంటారు. మరి Telugu Desam పెట్టిన సిఎఫ్ఎంఎస్ నష్టం అవుతే ప్రభుత్వం వచ్చి 26 నెలలు అవుతుంది, నువ్వు తీసేసుకోవచ్చు కదా, పాత సిస్టమ్కి వెళ్ళిపోవచ్చు కదా, పెద్ద ఇష్యూ కాదు అది. మరి అదే సిస్టమ్ని ఒప్పుకుని రిజిస్ట్రేషన్ని గ్రామ సచివాలయానికి తీసుకెళ్తా ఉంటున్నారు. ఇవాళ ఇంత పకడ్బందీగా ఉన్న రిజిస్ట్రేషన్ వ్యవస్థని మోసం చేసే అవకాశం ఎందుకు వచ్చిందా అంటే మీ సూపర్విజన్ లేదు అక్కడ. స్పష్టంగా 2016లో ఆన్లైన్ పేమెంట్ పెట్టినప్పుడు దానికి ఏమేమి చర్యలు తీసుకోవాలనేది ఆ రోజున ఇచ్చారు, తీసుకున్నారు. మీరు వచ్చారు, దాన్ని మర్చిపోయారు. గతంలో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో కూడా ఇలాగే ఒకే డీడీని 5-6 వేసి మోసాలు జరిగితే తీసేసి ఆన్లైన్ పేమెంట్, గవర్నమెంట్ పేమెంట్ చలాన్లు కట్టమని చెప్పారు. అది సెట్ అయింది. అలాగే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో పొరపాట్లు జరిగే అవకాశం ఇలా ఉంది, మీరు అడిషనల్గా స్టాఫ్ను పెట్టుకోండి అంటే వాళ్ళు మీరు ఆ స్టాఫ్ను పెట్టిన పరిస్థితి లేరు. అసలు సిఎఫ్ఎంఎస్ మెయింటెనెన్స్కి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా మనకి స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఈ రకమైన అవకతవకలు, అసలు అస్తవ్యస్తమైన పరిపాలన ఈ డిపార్ట్మెంట్లో పర్ఫెక్ట్గా ఉందని చెప్పుకునే డిపార్ట్మెంట్ ఒకటి లేదు. మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో డ్యామ్స్ మెయింటెనెన్స్ డబ్బులు ఇవ్వక స్టాఫ్ లేకపోతే గేట్లు కొట్టుకుపోతున్నాయి. హెల్త్ డిపార్ట్మెంట్లో జీతాలు ఇవ్వలేదని చెప్పి స్టాఫ్ ఇవాళ ఎవడో హెల్త్ డిపార్ట్మెంట్లో డాక్టర్స్ ఎవరు వచ్చి జాయిన్ అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే జీతాలు కూడా ఇవ్వట్లేదు పనిచేసినప్పుడు ఫస్ట్ తారీఖుకి. కాబట్టి ఈ రకమైన పరిపాలనని మరి 2 సంవత్సరాల్లోనే ఇంత దిగజారుతనం వచ్చిన పరిపాలనని చూసిన తర్వాత మరి ఈ ప్రభుత్వం ప్రజలకి అంటే ఆయన స్కీముల ద్వారా పంచడమే పరిపాలన అనే ఆలోచన ఉన్నారేమో. పైగా నీతి ఆయోగ్ మెంబర్ ఎవరైతే వచ్చారో ఆవిడ దీన్ని ప్రశంసించిందని చెప్పి చెప్పడం వీళ్ళు చెప్పుకుంటున్నారు. మరి అంత గొప్ప స్కీములు అయితే మరి మోడీ గారి దగ్గర మీకున్న చనువు బట్టి ఈ దేశమంతా అమలు చేయండి అని చెప్పచ్చు. ఇక పరిపాలనతో పని లేదు మనకి. కేవలం రాష్ట్రానికి నవరత్నాలు, దేశానికి దశరత్నాలు పెట్టుకుంటే సరిపోతుంది. డెవలప్మెంట్తో కానీ, అడ్మినిస్ట్రేషన్తో కానీ, కోర్టులతో కానీ ఎవరితో పని లేదు. కోర్టు ఆర్డర్ ఇస్తే మనం పాటించాం. ఎంప్లాయీస్కి రిటైర్ అయితే డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. ఎన్నికలు ఏదో చెప్పామో అది అమలు చేయాల్సిన అవసరం లేదు. మినిస్టర్లు మాట్లాడాల్సిన పని లేదు. కాబట్టి ఈ రకమైన పరిపాలన అంటే ఒకప్పుడు ఉగాండాలో ఉండేది పరిపాలన ఈడీ అమీన్ నేతృత్వంలో. అటువంటి పరిపాలన Andhra Pradesh లో రాబోతుందా అనేది చాలామంది సీనియర్ పొలిటీషియన్స్ కానీ సీనియర్ బ్యూరోక్రాట్స్ కానీ చెప్తున్నారు. రిటైర్డ్ అయిన ఐఏఎస్ ఆఫీసరు మా ఈ రాష్ట్రంలో పెన్షన్ రావట్లేదు, డైరెక్ట్గా మీరే ఉండని కేంద్ర ప్రభుత్వం అడిగే స్థాయికి వచ్చారంటే మీ ప్రభుత్వం ఎంత దిగజారిపోయింది పరిపాలన అనేది ఇంకా ఇది ఇంక వేరే సాక్ష్యం కూడా అవసరం లేదు మనకి. కాబట్టి ఈ పరిపాలనని ప్రజలు మరి కోరుకున్నారు కాబట్టి భరించాల్సిందనే వాదంతో జగన్మోహన్ Reddy గారు ఉన్నారా? లేదు, దీన్ని ఏదో రకంగా సరిచేసి ఒక మంచి సుపరిపాలన అనేది ఈ రాష్ట్రంలో ఇవ్వటానికి ప్రభుత్వం మరి ఏదైనా ఆలోచన చేస్తుందనేది ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మేము Telugu Desam పార్టీ తరఫున చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఆ రోజున వెల్ఫేర్ స్కీమ్స్ కానీ పరిపాలన గాడిలో పెడతా కానీ ఉద్యోగస్తుల మీద కొంత పనిభారం పెరిగిన మాట వాస్తవం. అది హైదరాబాద్ నుంచి విజయవాడ రావటం, విజయవాడలో కొన్ని ఇబ్బందులు పడటం, కొంత డిసిప్లిన్ తేవడం కోసం కొంత సూపర్వైజన్ పెంచి అందరికీ వర్క్ కల్చర్ అనేది అలవాటు చేయటం అనేది ఆ రోజు జరిగిన పరిస్థితి. అది ఉద్యోగస్తుల బాధగా ఉండి ఉండొచ్చు, కానీ ఇవాళ ఏం బాధ చెప్పడానికి మనిషి లేడు. ఆ రోజు ప్రభుత్వం స్పందించేది ప్రతి విషయానికి. రిటైర్ అవుతే డబ్బులు ఇవ్వలేని పరిస్థితి, ఎవరికి చెప్పాలో తెలియదు. ఫైనాన్స్ మినిస్టర్ గారు అసలు కనపడ్డు, వినపడ్డు. ఫైనాన్స్ సెక్రటరీ గారు నేనేం చేయలేని చెప్తాడు. కానీ ఈ రకమైన పరిపాలన మరి ఏ స్థాయికి తీసుకెళ్తుందో రాష్ట్రాన్ని అనేది కూడా చాలామంది భయపడుతున్నారు. ఎందుకంటే ఒక్కసారి ఒక స్టేజ్ నుంచి కింద పడిపోతే రాష్ట్రం దాన్ని మళ్ళీ తిరిగి తీసుకురావడానికి కొన్ని దశాబ్దాలు పడుతుంది. ఇప్పటికే మన రాష్ట్రం 15-20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పి కొంతమంది ఆర్థికవేత్తలు చెప్తున్నారు. అలాగే పరిపాలన కూడా లోపిస్తే ఇంక ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం అనేది చాలా కష్టమని కూడా సీనియర్ బ్యూరోక్రాట్స్ చెప్తున్నారు. మరి దీనికి ముఖ్యమంత్రి ఏం సమాధానం చెప్తాడు? మరి కొంతమంది చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, బూతులు మాట్లాడుతూ ఉంటారు, అబద్ధాలు చెప్తూ ఉంటారు, అంకెలు చెప్తూ ఉంటారు, లెక్కలు చెప్తూ ఉంటారు. ఈ మంత్రులందరూ దీనికి సమాధానం చెప్పాలి. మీరు మీ ఛాంబర్స్లో నెలలో ఎన్ని రోజులు కూర్చుంటున్నారు, ఎంతమంది విజిటర్స్ని సెక్రటరీలో మీరు కలుస్తున్నారు, ఇది చెప్పండి పబ్లిక్. ఇదిగో నేను ఆగస్ట్ నెలలో, జూలై నెలలో 370 మంది కలిశాను చెప్పండి ఒక మినిస్టర్ని, సెక్రటేరియట్లో, ఇంటి దగ్గర కాదు. ఎవరు చెప్పలేరు, ఎందుకంటే వాళ్ళు రావట్లేదు. మీ వాళ్ళతో పనేం లేదు, వాళ్ళ పనులన్నీ సలహాదారులు చేస్తున్నారు కాబట్టి, పేమెంట్లు లేవు, డబ్బు లేవు కాబట్టి. ఇది రాష్ట్ర పరిస్థితి. మరి ఒక ఎన్జిఓ నాయకుడు కూడా చెప్పాడు, భగవంతుడే మమ్మల్ని కాపాడాలని. దాని మీద కొంతమంది కామెంట్స్ కూడా చేశారు, భగవంతుడు ఏం చేస్తాడని. విపత్కర పరిస్థితుల్లో మానవుడి కెపాసిటీ దాటినప్పుడు జనరల్గా భగవంతుని తలుచుకుంటారు ఎవరైనా. మరి ఈ Andhra రాష్ట్రం పరిస్థితి ఆ స్థాయికి దిగజారినందుకు, ఆ స్థాయికి దిగజార్చినందుకు YCP నాయకులు సమాధానం చెప్పాలని ఆశిస్తున్నాం. మీరు సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నామనైనా కనీసం ప్రజలకు తెలియజెప్పాలి. లేదంటే ఈ పరిపాలన ఇలాగే ఎక్కడో ఒక చోట మొత్తం బ్రేక్ అవుద్ది. ఆ రోజున ఈ రాష్ట్రాన్ని ఈ పరిపాలన గాడిలో పెడతాం, మరి అది మానవ మాత్రం అయ్యే పని కాదు. ఎందుకంటే వ్యవస్థ, పెద్ద పెద్ద వ్యవస్థలు గాడి తప్పితే గాడి పెడతాం అంత ఈజీ కాదు.
అలాగే ఉద్యోగ సంఘ నాయకులు కూడా దీని మీద మాట్లాడాలి. మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికంగా రావాల్సినవి ఉన్నాయి, కానీ పరిపాలన కూడా అంత ముఖ్యమైనది. ఎందుకంటే మీ సమస్యలు కూడా పరిపాలనతో ముడిపడ్డాయి. కాబట్టి మరి ఈ వ్యవస్థలన్నీ కూడా ఏదో ఒక రోజున దీని మీద మాట్లాడతారని చెప్పి ఆశిస్తూ, Telugu Desam పార్టీ తరఫున అయితే మేము స్పష్టంగా ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది, ఈ పరిపాలన మరి ఇంత అస్తవ్యస్తంగా అయినందుకు ఆ సంబంధిత మంత్రులు మరి మాట్లాడాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళు మాట్లాడాలి. అలాగే ముఖ్యమంత్రి కూడా ఈ పరిపాలన అస్తవ్యస్తంగా ఉన్నందుకు ఎక్కడో ఒకచోట దీన్ని కరెక్షన్ చేసే బాధ్యత తీసుకుంటూ ప్రజలకు హామీ ఇవ్వాలని చెప్పి Telugu Desam పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంత అస్తవ్యస్తంగా అయినందుకు సంబంధిత మంత్రులు మరి మాట్లాడాల్సిన బాధ్యత ఉంది. మాట్లాడాలి. అలాగే ముఖ్యమంత్రి కూడా. పరిపాలన.